వర్షం వచ్చినప్పుడే అధికారులు, వర్షం రానప్పుడు ఎవరు లేరు. తిరుగుతారు. ఈ డ్రైనేజ్ ఇట్లా ఉంది, ఇలా ఈ రోడ్ ఇట్లా ఉంది అనే పరిస్థితే లేదు, వాళ్ళు పట్టించుకోవడం లేదు.
అక్కడ స్కూల్ బ్యాగ్ని ఆ విధంగా థర్మాకోల్ బాక్స్లో తీసుకెళ్తున్న పరిస్థితి. కొంపల్లిలో ఉమామహేశ్వర కాలనీలో దుస్థితి చూస్తే చాలా దారుణాతి దారుణం. కష్టం మీద తను ఆ వరద నీటిలో ట్యూషన్కి వెళ్తుంది స్కూల్.
ఇయర్స్ బ్యాక్ ఒకసారి మునిగాం. 2 మంత్స్ బయటికి వెళ్ళాం, మళ్ళీ వచ్చాం. మళ్ళీ ఈ సంవత్సరం ఈ పరిస్థితి.
కొంపల్లిలో వర్షం పడితే చాలు ఉమామహేశ్వర కాలనీలో నరకం చూస్తున్నారు. ఏంటంటే ప్రధానంగా ఇక్కడికి ఇంత వాటర్ ఎందుకు వస్తుంది? ఇన్ని ఇళ్లల్లోకి నీళ్లు చేరుతుంది, అందరూ ఇళ్లల్లో లేరు, నీళ్లు ఇళ్లల్లో ఉన్నాయి, జనాలు బయట ఉన్నారు, అన్ని మునిగిపోయిన పరిస్థితి. కారణం ఏంటండి ఇక్కడ?
దీనికి కారణం ఏంటంటే దీని డ్రైనేజ్ డెప్త్ ఇంచుమించు ఒక 8 అడుగుల లోపలికి ఉంది, 8 అడుగుల లోపలికి ఉంది. ఈ డ్రైనేజ్ పైకి లేపాలి. పైకి లేపితే మాకు ప్రాబ్లం సొల్యూషన్ అవుతుంది. ఈ డ్రైనేజ్ ఇంచుమించు మాకు 20 ఇయర్స్ ఇచ్చి కాలనీ ఇచ్చి 20 ఇయర్స్ అయింది. 20 ఇయర్స్ నుంచి మేము ఇదే బాధపడుతున్నాం. ఈ మా డ్రైనేజ్ అయితే పైకి లేపితే మాకు సొల్యూషన్ అవుతుంది
20 ఏళ్ళ నుంచి ఒక రాత్రి వర్షం పడితే మొత్తం ఇక్కడ నీళ్లు నిలవాల్సిందే.
తప్పకుండా. 5 ఇయర్స్ బ్యాక్ ఆల్రెడీ ఒకసారి మునిగింది. 5 ఇయర్స్ బ్యాక్ ఒకసారి మునిగాం. 2 మంత్స్ బయటికి వెళ్ళాం, మళ్ళీ వచ్చాం. మళ్ళీ ఈ సంవత్సరం ఈ పరిస్థితి.
అంటే ఈ వర్షాలు పడిన 2 రోజులు ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నారా బయటకు?
2 రోజులు 2 నెలల పాటు వెళ్ళాము మేము పోయినసారి.
2 నెలల పాటు.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఈ సంవత్సరం ఇంకా అంత వాటర్ రాలేదు. ఈ నైట్ వర్షం కానీ పడిందంటే సేమ్ సిచ్యువేషన్ అట్లాగే వస్తుంది.
ఒక్క నిమిషం అండి. అమ్మా ఇటమ్మా, ఏంటమ్మా మీ పరిస్థితి ఏంటి ఇక్కడ వర్షంలో ఎప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నారు?
మా పరిస్థితి ఇట్లున్నది. డ్రైనేజ్ నీళ్ళు వస్తున్నాయి, ఆ డ్రైనేజ్ నీళ్ళు క్లియర్ చేయరాలు. మేము ఇదే ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఈ ఇబ్బందులు పడితే ఇక వాళ్ళకి కనకరిస్తారో మరి ఏం చేస్తారో ఏం తెలియదు. ఎప్పుడు వచ్చిన నీళ్ళు వచ్చినప్పుడు ఆ పరిస్థితి ఇదే పరిస్థితి. ఇంత పెద్ద కాలనీకి ఓ రోడ్ సాకలేదు, ఓ డ్రైనేజ్ సాకలేదు, ఏ సాకలేదు, రోడ్లు కూడా వేస్టే.
మీకు ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసినాయమ్మా?
వచ్చినాయి, ఇండ్లకి వచ్చినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, అన్ని పోయినాయి. నైట్ నైట్ ఏం చదువుకుంటాము, చదువుకోలేము కదా. అట్లా
సర్దుకుపోతున్నారు మీరు కూడా.
సర్దుకుపోతున్నాం, ఏం చేస్తాం ఇక. కట్టుకున్నది ఇక ఇచ్చిపెట్టిపోవాలంటే మాకు కూడా కష్టమే కదా. వదిలేసిపోవాలంటే ఎక్కడ వెళ్ళిపోతాం?
అంటే సొంత ఇల్లు సార్.
సొంత ఇల్లులు మళ్ళీ మావి. అప్పుడు ఇచ్చినా కొనుక్కున్నాం, కట్టుకున్నాం. అవి వదిలేసి పోవాలంటే మాకు ఇబ్బందే కదా. అట్లా
ఏమయ్యా ఇదే తీరు ఉంటుంది ప్రతి ఏడాది అని మీరు అడిగినప్పుడు ఏంటి సమాధానం ఏంటి వాళ్ళ దగ్గర నుంచి?
ఏం సమాధానం లేదు సార్. అలా వస్తారు, ఇట్లనే మాట్లాడి చెప్తారు, పోతారు. తీస్తాం తీస్తాం అంటే అంతలో ఉంటూ సపడకు.
వాళ్ళైనా
అంతే, మళ్ళీ వర్షం పడినప్పుడు మళ్ళీ అదే ఇది మామూలే.
ఇక మళ్ళీ అంతే మామూలే ఇచ్చిపెట్టుడే. ఇక వర్షం వచ్చినప్పుడే అధికారులు, వర్షం రానప్పుడు ఎవరు లేరు, మందలించేటోళ్ళు లేరు, కనికరించేటోళ్ళు లేరు.
మరి ఏంటమ్మా తిండి పరిస్థితి ఏంటి?
తిండి నీళ్ళు లేవు, తిండి లేదు, నిప్పలేదు, ఛాయ్ లేదు, ఏం లేదు.
నీళ్లు తిండి.
రోడ్డు మీద తిరుగుడే తిరుగుడు, ఇదే పరిస్థితి. ఇక పైన మిద్దెల మీద వేస్తే ఉంటాయా సామాన్ ఇట్లా వండుకోనికి ఇబ్బంది అవుతుంది, మంచినీళ్ళకి ఇబ్బంది అవుతున్నది, తాగనికి ఇబ్బంది అవుతున్నది. ఇక గట్ల ఉన్నప్పుడు ఏం చేస్తారు చెప్పు?
ఏం కోరుకుంటున్నావమ్మా? ఏం చెప్పాలనుకుంటున్నావు అధికారులకు ఒకసారి నేరుగా చెప్పమ్మా.
అధికారులక వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మమ్మల్ని వాడుకుంటారు, అవసరం తీరినాక కథం అయిపోతుంది అలా పని. ఇక రోడ్డు లేవు, ఏం లేవు, గల్లీ గల్లీకి తిరుగుతారు. ఈ డ్రైనేజ్ ఇట్లా ఉంది, ఇలా ఈ రోడ్ ఇట్లా ఉంది అనే పరిస్థితే లేదు. వాళ్ళు పట్టించుకోవడం లేదు. వాళ్ళు పట్టించుకుంటారా? అధికారులు పట్టించుకోరు. పట్టించుకున్న వాళ్ళు అయితే ఇంత ఘోరంగా అయితే ఉన్నది కదా, ఎక్కడెక్కడ మునిగిపోతున్నాయి. ఇది చిన్న కాలనీ చెరువు కింద ఉంది, చూసుకోవాలి కదా. పొద్దున్న నుంచి ఎవరు గతిలేరు, మంచినీళ్ళు ఇస్తాడు కూడా గతిలేడు ఈడ.
ఏ విధంగా వాటర్ వచ్చినాయో కాలనీలోకి, ఇది ఒక సంవత్సరం పరిస్థితి కాదు. ప్రతి ఏడాది కూడా అధికారులు రావటం, ఈ 2 రోజుల పాటు హడావుడి చేయడం, ఏమాత్రం కూడా సమస్య పరిష్కారం కాకుండా ప్రతి ఏడాది ఇది కొనసాగుతుంది. దీంతో మనం ఇప్పుడు మాట్లాడాం, ఆ మహిళ చెప్తుంది ఆ ఇంట్లో ఉండలేక ఇల్లు వదిలేసి వచ్చి ఇక్కడ వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. ఇప్పుడు కొంతమంది అయితే తెలిసిన వాళ్ళు కూడా లేకపోతే ఇక వాళ్ళు ఇక రోడ్డు మీద ఉండటమే, కనీసం వంట చేసుకునే పరిస్థితి లేదు. చూడండి, ఇళ్లలోంచి ఒక బాబు బయటకు దిగుతున్నాడు. దిగితే ఎక్కడ గోతులు ఉంటాయో తెలియదు, ఓ పక్క డ్రైనేజీలు, మరో పక్క పూర్తిగా వాటర్లో చిన్నపిల్లలు, మొత్తం ఈ కాలనీలో చాలా మంది చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు నిత్యం ఇదే ఈ పూర్తిగా మునిగిపోయిన రహదారుల పైన, పూర్తిగా నీట మునిగిన ఇళ్లలోంచే తిరుగుతున్నారు అతి కష్టం మీద. కానీ అధికారులు ఇక్కడ ఎక్కడా కూడా దీని సమస్యను పరిష్కరించడంలో మాత్రం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇదే ఆగ్రహం స్థానికుల నుంచి కనపడుతుంది. చిన్నపిల్లలు చూస్తే వాళ్ళ స్కూల్ బ్యాగులు ట్యూషన్కి వెళ్ళడానికి వాటిని ఏ విధంగా థర్మాకోల్ బాక్సుల్లో ఆ బ్యాగులు తీసుకెళ్తున్నారు. అంటే ఇల్లు దాటి ముందుకు వెళ్ళాలంటే, ట్యూషన్కి వెళ్ళాలంటే, స్కూల్కి వెళ్ళాలంటే అతి కష్టం మీద మ్యాక్సిమం దీన్ని జూమ్ చేసి ప్రయత్నం చేస్తున్నాం. చూడండి, ఏదైతే మీకు కనిపిస్తుంది కదా, అక్కడ స్కూల్ బ్యాగ్ని ఆ విధంగా థర్మాకోల్ బాక్స్లో తీసుకెళ్తున్న పరిస్థితి. ట్యూషన్కి వెళ్ళాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా ఇలా అతి కష్టం మీద నీళ్ళల్లో వెళ్ళాలి. ఆ సమస్యని పరిష్కరించాలనే ఆలోచన, చిత్తశుద్ధి ఇటు అధికారుల్లో అటు నాయకుల్లో లేకపోవడం వల్ల ఈరోజు చిన్న పిల్లలు ఇక్కడ జీవించడం అంటే రోజు ప్రాణ సంకటమే. ఎందుకంటే ఉదయం ఇదే నీళ్ళలో స్కూల్కి వెళ్ళాలి, ట్యూషన్లకి వెళ్ళాలి, ఎక్కడ ఎక్కడ గోతులు ఉంటాయో, ఎక్కడ డ్రైనేజీలు ఉంటాయో అనేది తెలియని పరిస్థితి. అలా ఒక పాప చూడు, ఇంట్లోంచి ఎంత అతి కష్టం మీద ఆ వరద నీటిలోనే వస్తుంది.
ఇలా కొంపల్లిలో ఉమామహేశ్వర కాలనీలో దుస్థితి చూస్తే చాలా దారుణాతి దారుణం. ఉదయం నుంచి వీళ్ళంతా కూడా ఇళ్ళు వదిలేసి దూరంగా ఉంటున్నారు, రోడ్ల మీద తలదాల్చుకున్నారు. ఇళ్లల్లోకి మొత్తం సామానంతా కూడా ఫ్రిడ్జులు కానీ విలువైన వస్తువులు కానీ పూర్తిగా పాడైన పరిస్థితి. ఎందుకంటే ఇవంతా మురుగునీరు, వర్షపు నీరు, వరద నీరు చేరితే ఆ వస్తువులు ఎలాగ పనికిరావు. చూడండి, ఆ పాప కూడా ఎంత కష్టం మీద తను ఆ వరద నీటిలో ట్యూషన్కి వెళ్తుంది స్కూల్. ఇలా అనేక సంవత్సరాలుగా ఒకే సమస్య కాలనీ వాసుల్ని వెంటాడుతున్నా ఇక్కడ అధికారులకు చీమ కుట్టినట్టయినా లేదు. సమస్య పరిష్కారం కోసం ఇచ్చిన హామీలు ఇప్పుడు ఏవైతే వరద నీరు వచ్చి వెళ్ళిపోతుందో ఆ హామీలు కూడా అలాగే ఉన్నాయి. కొద్ది రోజుల పాటు అవే హామీలు పదే పదే చెప్తున్నారు కానీ ఆచరణలో మాత్రం చేయడం లేదు. దీంతో వర్షం పడితే నరకం చూస్తున్నాం అంటున్నారు ఇక్కడ కాలనీ వాసులు. Seshu, ABP Desam, Kompally, Hyderabad.